అందరికీ నమస్కారం. DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ తరపు నుంచి ఈ కార్తీక మాసంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో మారుమూల పల్లెటూరులో ఉన్న చిన్న దేవాలయాలకు, గ్రామ దేవతల దేవాలయాలకు పూజా సామాను పంపిణీ కార్యక్రమం చాలా ముమ్మరంగా జరుగుతుంది. నంద్యాల జిల్లాలోని మన వాలంటీర్ నాగమల్లేశ్వర గారితో ఈ అనేక మండలాల్లో ఉన్నటువంటి సుమారుగా 100 దేవాలయాలకి పూజా సామాను అందించడం జరిగింది. సో ఈ వీడియో తప్పనిసరిగా చూడండి.
జై శ్రీరామ్. మన DaanaDharma ట్రస్ట్ కింద జమ్మలదిన్నె హరిజనవాడలోని దేవాలయానికి DaanaDharma ట్రస్ట్ వారు కార్తీక మాసం సందర్భంగా మన ఒత్తులు, ధూప దీప నైవేద్యం అందజేయడం జరిగింది. ఆ ట్రస్ట్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నంద్యాల జిల్లా గోస్పాడు మండలం యాలూరు గ్రామంలో ఏసీ కాలనీలో మారమ్మ గుడికి మేము పూజాలం కాబట్టి దాన ధర్మాల కినట చెట్టు తరపున మాకు నూనె, ఉదికడ్డీలు, కర్పూరాలు మాకు వాళ్ళు ఆ తల్లికి, మారమ్మ తల్లికి గుడికాడికి వచ్చి వాళ్ళు మాకు ఇచ్చిపోయినారు. నేను ఆడ కసుగొట్టి పూజారిని కాబట్టి వాళ్ళు నాకు ఇచ్చిపోయినారు. ధన్యవాదాలు మీకు.